నరం లేని నాలుకే ఏదైనా మాట్లాడుతుంది, ఎట్లనన్నా మాట్లాడుతుంది అన్నట్టు. ఇక ఇంకా ఇంట్లో ఈ సోషల్ మీడియా పెరిగినాక నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతురు జనాలు. మరి అది నిజమా కాదా? మాట్లాడొచ్చినా మాట్లాడొద్దా? అసలు అందులో వాస్తవం ఎంతుంది, లేదా ఉత్త మీద మీద మాట్లాడుతున్న మాటలా? గివేం పట్టిలేవు, నోరుంది కదా అని మాట్లాడుడే. ఇప్పుడు vijay devarakonda rashmika గురించి గిదే ముచ్చట మాట్లాడుతురు సోషల్ మీడియాలో అంతా. మొన్ననే Vijay devarakondaకు హీరోయిన్ rashmikaకు ఎంగేజ్మెంట్ అయిందని అన్నారు కదా. ఇక అఫీషియల్ గానైతే ఫోటోలు గీటోలు ఏం బయటకు రాలేవు, కానీ ఎంగేజ్మెంట్ అయిందని మాటలు అయితే బాగా చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఫ్యాన్స్ కూడా ఎట్లనో వాళ్ళిద్దరి గురించి అంతకు ముందు నుంచే ఎన్నో వీడియోలు ఎన్నో ఫోటోలు షేర్ చేసుకుంటా the best couple best pair అనుకుంటా మురిసిపోతా ఉంటారు. అసొంటి ఫ్యాన్స్ కు ఇలా ఎంగేజ్మెంట్ అయింది, త్వరలో వీళ్ళు పెళ్లి పీటలు ఎక్కబోతుర్రు, ఈ జంట ఒకటి కాబోతుందని వార్త తెలవంగానే నోట్ల చక్కెర పోసినంత తీయటి ముచ్చట చెప్పినందుకు అందరూ ఆనందంలో మునిగి తేలుతురు. ఈడి దాకా బాగానే ఉంది కానీ నిన్ననే vijay devarakonda Puttaparthi Saibaba కాడికి పోయి ఆయన మొక్కులు అప్పచెప్పుకొని వస్తుంటే ఆయన కారుకు టక్కరైందట. ఇంకేమున్నదిగా, ఖాతం. rashmikaతో ఎంగేజ్మెంట్ అయినందుకే Vijay devarakondaకు యాక్సిడెంట్ అయింది, లేకపోతే గట్లేం కాకపోతుండే. అసలు ఆడ జరిగిందోటి వీళ్ళు మాట్లాడుతుంది ఒకటి. Vijay devarakonda car రువ్వున పోతుంటే ముంగటున్న బొలేరో సడన్ గా బ్రేక్ లేసిందట. మరి ఎవరిది తప్పిది? ముందు పోతున్న బలోరా బండి సడన్ బ్రేక్ వేస్తే ఏనుకున్న కారు మాత్రం ఏం చేస్తుంది? అప్పటికి vijay devarakonda driver ఆదమర్చి ఉండకుండా క్యాల్తోని పక్కకు తిప్పిండు కాబట్టి కారు పల్టీలు కొట్టకుండా జస్ట్ ముంగటి భాగం మాత్రమే వలిగిపోయింది. చూడుండ్రి ఎట్లయిందో కారు. గద్వాల జిల్లా ఉండవల్లి మండలం 44 జాతీయ రోడ్డు మీద అయింది ఇది అంత యాక్సిడెంట్. కానీ నయ్యం, జర్రంతా వీళ్ళు స్పీడ్ తక్కువ కాబట్టి పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు. లేకుంటే ఎంత ఘోరం జరుగుతుండేనో ఏమో అని ఫ్యాన్స్ అంతా భయపడుతుంటే, ఇంకో దిక్కు ఏం పనిలేని వాళ్ళు ఉంటారు కదా, ఉత్తగా నోటికి ఏదొస్తుంది మాట్లాడనికి. ఆగో rashmikaతో ఎంగేజ్మెంట్ అయింది కాబట్టి గిట్లా అయింది, లేకపోతే Vijay devarakondaకి ఇన్ని రోజులు ఏమన్నా అయిందా అని మాట్లాడుతున్నారు. ఇంకొంతమంది ఏమో ఆ జంట అంటే మస్తు ఇష్టపడేటోళ్ళు, లేదు లేదు rashmikaతో ఎంగేజ్మెంట్ అయింది కాబట్టే ఇంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాడు, లేకుంటే పానాలకి ఇంకెంత అపాయం వస్తుండేనో అని వాళ్ళు మురిసిపోతురు. ఏదైతే ఏంది, మొత్తం మీద Vijay devarakondaనైతే పెద్ద గండం నుంచే బయటపడ్డాడు. ఇక ఆయన గండము ఎట్లా జరిగింది ఏం జరిగిందని తెలుసుకోకుండా ఒక ఆడమ్మ మీద అట్టిగా నోరు వారేసుకున్నాడు మంచిది కాదబ్బా, అది ఎవరికైనా సరే. ఏమంటారు? సరే గిసొంటి ముచ్చట్లు మస్తు చెప్పుకుందాం, కానీ జర ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇక చేతుల పనే కాబట్టి షేర్లు చేయుండ్రి.